ప్రతిరోజు వీధులను శుభ్రం చేసే పంచాయతీ కార్మికులు టైమింగ్ గురించి ప్రశ్నించారని ఒకే ఒక కారణంతో వస్తారా లేదా అంటూ రానంటే చెప్పండి, కొత్త వర్కర్స్ను పెట్టుకుంటానని వార్నింగ్ ఇచ్చారు. పంచాయతీ కార్యదర్శి మేము రాముని తెగేసి చెప్పారు. పారిశుద్ధ్య కార్మికులు అంతే మరుక్షణమే వదిలించి మిమ్మల్ని తొలగించాం, కొత్తవారిని పెట్టుకున్నా ఇంక మీరు పనికిరావక్కర్లేదంటూ హుకుం జారీ చేశారు. ఈ సంఘటన మండల పరిధిలోని రామన్నపేట పంచాయతీలో సోమవారం చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే గత కొంతకాలం నుండి పంచాయతీ పారిశుద్ధ్య కార్మికులను సమయపాలన లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు పిలిపించి పనులు చేయిస్తారని కార్మికులు వాపోతున్నారు. జీతాలు సైతం బ్యాంక్ అకౌంట్లో వేయకుండా ఇళ్లకు వచ్చి డబ్బులు ఇచ్చి వెళ్లిపోతుంటారని, మాకు ఎలాంటి గుర్తింపు లేకుండా పోతుందని కార్మికులు చెబుతున్నారు. నోటి మాటలతో ఇంకా పనిలోకి రావద్దు అని అంటే ఎలా సరిపోతుంది అని ప్రశ్నిస్తున్నారు. ఇదే విషయం గురించి పంచాయతీ కార్యదర్శి బాలిక సురేంద్రను వివరణ కోరితే ప్రతి నెలా ఖచ్చితంగా డబ్బులు ఇస్తున్నాం, పండక్కని ఒక నెల అడ్వాన్స్ ఐటం ఒక్కొక్కళ్లకి 3000 రూపాయలు ఇచ్చి ఉన్నాం. అయినా కూడా వారు పనికి రమ్మని కార్యదర్శి హోదాలో 2 గంటల సేపు బతిమిలాడినా కూడా బెట్టు చేశారు. ఇప్పుడేమన్నా నేను తీసేశానని ప్రచారం చేస్తున్నారు. వాళ్లని బతిమాడాల్సిన పని నాకేంటి, వాళ్లే రమ్మన్నారు, అందుకే సరే నేను కొత్తవాళ్లని పెట్టుకుని పని చేయించుకుంటున్నాను. ఇప్పుడు మళ్లీ వస్తానంటా నేను ఎలా పెట్టుకుంటాను అంటూ ఆయన ఎదురు ప్రశ్నించారు. ఈ నేపథ్యంలో సోమవారం స్థానిక మండల పరిషత్ కార్యాలయ సూపరింటెండెంట్ ఎంవీఎస్ శర్మను పంచాయతీ కార్మికులు కలిసి తమ ఆవేదనను వ్యక్తం చేశారు. తమకు న్యాయం జరగని పక్షంలో సిఐటియు ఆధ్వర్యంలో పోరాటానికి సిద్ధమవుతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ వర్కర్స్తో పాటు వేటపాలెం మండల సిఐటియు ప్రధాన కార్యదర్శి మచ్చ అయ్యప్ప రెడ్డి పాల్గొన్నారు.
మేము 5 గంటలకు వచ్చేస్తున్నాం సార్.
ఉమ్,
5:30కు మాస్టర్కి వెళ్ళిపోతున్నాం.
ఉమ్, ఉమ్,
5:30 కల్లా అయిపోతుంది. మధ్యాహ్నం పూట 1 గంట కల్లా రమ్మంటున్నారు.
ఉమ్,
1 గంట కల్లా ఎవరు ఉండటానికి లేదు, పోవాలి అని చెప్తున్నారు సార్.
ఉమ్,
మనకి ఎన్ని గంటలకు సార్? 2 గంటలకు కదా మాస్టరు, 1 గంటకు పొమ్మంటున్నారు కదా, అప్పుడు మేము ఎన్ని గంటలకు దిగాలి సార్ అని అడుగుతున్నాం సార్ మేము.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ మాటకి 5 గంటలకే దిగాలంట సార్.
ఉమ్,
సార్ అదేం మాట సార్, మనకేనా లేకపోతే ఇంకో పక్కన పంచాయతీలలో కూడా అట్లానే అంట సార్ అంటే, పక్కన పంచాయతీలతో మీకేం పని,
ఉమ్, ఉమ్,
నా టైం అంతే అని సార్.
ఉమ్,
ఇప్పుడు 1 గంట అంటే ఒక్కొక్కరు 1:10కి 1:20కి అట్లా వస్తారు కదా సార్, 1:30 కల్లా వచ్చేస్తారు ఆఫీస్ కాడికి, 2 గంటలకు మాస్టర్ అని వస్తుంటారు సార్. అంటే వచ్చిన వాళ్ళు వెనక్కి పెట్టి పంపించండి, వాళ్ళొద్దు పనిలోకి వద్దు ఇయ్యమ్మాట.
ఉమ్, ఉమ్,
ఆ ఒక్క మాట అన్న దానికి నేను 1 గంటకు
ఉమ్. అచ్చం ఆ ఒక్కదానికి ఇస్తుంది కాదు, అంత ముందు కూడా ఏదో ఉండి ఉంటుంది.
లేదు సార్. అదే
ఏంది ఎవరు మాట్లాడరేంది? మీది కాదా సమస్య?
సార్.
రావటం లేని సార్, మీరు 1 గంట కల్లా రమ్మంటున్నారు కదా, 1 గంటకి మనకి ఏడగా లేదు కదా సార్, మాస్టర్ లేదు కదా సార్, 2 గంటల కాడ నుంచే కదా మన మాస్టర్ ఏడాది తీసుకునేది మనం.
ఉదయం ఎన్నింటికి వస్తున్నారు?
ఉదయం 5 గంటలకల్లా వచ్చేస్తున్నాం సార్.
ఉమ్,
5:30కు మాస్టర్కి వెళ్ళిపోతున్నాం, 5:30 కల్లా అయిపోతుంది.
ఉమ్, ఉమ్,
మధ్యాహ్నం పూట 1 గంట కల్లా రమ్మంటున్నాడు.
ఉమ్,
1 గంట కల్లా ఎవరు ఉండటానికి లేదు, పోవాలి అని చెప్తున్నాడు సార్.
ఉమ్,
మనకి ఎన్ని గంటలు సార్? 2 గంటలకు కదా మాస్టరు, 1 గంటకు పొమ్మంటున్నారు కదా, అప్పుడు మేము ఎన్ని గంటలకు దిగాలి సార్ అని అడుగుతున్నాం సార్ మేము.
ఉమ్, ఉమ్,
ఇళ్ళకి ఎత్తుకొచ్చి ఇస్తున్నారు సార్ జీతాలు.
ఉమ్.
ఎవరి ఇళ్ళకి వాళ్ళకి ఎత్తుకొచ్చి ఇస్తున్నారు.
అవును, మీరు అకౌంట్లు ఓపెన్ చేసుకోలేదా?
అకౌంట్లు
ఇచ్చాం సార్, అకౌంట్లలో ఉన్నాయి సార్.
అకౌంట్కి పడతాయి కదా జీతాలు.
ఉన్నాయి సార్, అకౌంట్లలో ఉన్నాయి,
ఇచ్చాం సార్, అకౌంట్లు బొక్కులు ఇచ్చాము, జిరాక్సులు ఇచ్చాము. ఇస్తే అన్నారు జిరాక్సులు ఇచ్చారు కాబట్టి మీ అకౌంట్లలో పడాలంటే 2,000 అడిగారు సార్ మమ్మల్ని.
మొత్తం ఉన్నాయి సార్. ఏమో సార్, 2,000 సార్ అడిగింది.
ఏమో ఎవరో మరి ఎవరు అడిగారో మరి, మేము ఇవ్వమన్నాము 2,000.
2,000 అడిగారు, 2,000 అడుగుతున్నారు బ్యాంకులలో.
మా అకౌంట్లు ఉండేవి కదా, మేము.